మా ఆప్తమిత్రుడు మహేష్ కుమార్ గౌడ్ గారు ఎమ్మెల్సీ వారి యొక్క బహుశా అనుకుంటా యాభై తొమ్మిదవ జన్మదినాన్ని పురస్కరించుకొని మాజీ మేయర్ సారీ ఆకుల సుజాత గారి ఆధ్వర్యంలో ఈ జన్మదిన కార్యక్రమాన్ని పురస్కరించుకొని స్నేహ సొసైటీలో ఇక్కడ విద్యార్థులందరినీ పిలిచి వారికి వారి బర్త్డే సందర్భంగా చక్కని కేకు, ఫ్రూట్స్ అన్నీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. కనుక మరి మిత్రుడు మహేష్ కుమార్ గౌడ్ గారు రాజకీయ పరంగా ఇంకా అంచెలంచెలు ఎదగాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాము. రానున్న రోజుల్లో మహేష్ కుమార్ గౌడ్ గారి యొక్క రాజకీయ బలాన్ని పుంజుకోవడానికి ఆయన అందరి మిత్రులము. ఒకప్పుడు మహేష్ కుమార్ గౌడ్ ఎన్ఎస్యుఐ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మేము ఎన్ఎస్యుఐలు ఎవరెవరైతే పనిచేసామో ముఖ్యులం అందరం కూడా ఈరోజు ఇక్కడ ఉన్నాము. ఆ తద్వారా కూడా ఎన్ఎస్యుఐ బ్యాచ్కి సంబంధించిన ముఖ్య నాయకులు కూడా ఇక్కడ ఉన్నారు. మరి మాజీ మేయర్ గారు, మాజీ కార్పొరేటర్ గారు అందరూ ఉన్నాము కనుక మహేష్ గౌడ్ గారు క్షేమంగా ఆయురారోగ్యాలతో బాగుండాలనే భావనతో ఆయన యొక్క జన్మదినాన్ని మా మిత్రుడుగా, కొందరు సోదరుడుగా, కొందరు అన్నదమ్ముడుగా అందరితో కలుపుకో తత్వము, నవ్వుతూ తుల్లుతూ ఉండే సరదాగా గడిపే మహేష్ కుమార్ గౌడ్ గారు ఎల్లవేళలా అదే విధంగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తాము.
ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ గారి సోదరులు చెప్పినట్టుగా మరి ఆయన జన్మదిన సందర్భంగా స్నేహ సొసైటీలో మరి విద్యార్థిని విద్యార్థులకు ఫ్రూట్సు, కేకు అవన్నీ కట్ చే పంచడం జరిగింది. అదేవిధంగా మహేష్ కుమార్ గౌడ్ గారు ఎన్ఎస్యుఐ నుంచి అంచెలంచెలుగా కాంగ్రెస్ పార్టీకి ఒక విధేయుడిగా ఉండి ఈరోజు పెద్దల ఆశీస్సులు, హైకమాండ్ ఆశీస్సులతో ఎమ్మెల్సీగా ఈరోజు ఎదిగినారు. వారి ఎదుగుదలకు మరి ఎన్ఎస్యుఐ ఆర్గనైజేషన్ నుంచి ఆయన ఎడగా ఎదిగినందుకు మేమందరం ఎన్ఎస్యుఐ ఆర్గనైజేషన్లో ఉన్న ప్రతి ఒక్కరం ఇలా చాలా సంతోషంగా ఉన్నాం. ఆయన ఇంకా మరి రాబోయే రోజుల్లో మా అందరికీ ఒక సపోర్ట్గా ఉంటాడని ఆశిస్తూ మరి వారికి దేవుడు మంచి ఆరోగ్యాన్ని మంచి ప్రసాదించాల్సిందిగా ఆ భగవంతుని కోరుతూ.
ఈరోజు మా అన్న ఎమ్మెల్సీ మహేష్ గౌడ్ అన్న గారి జన్మదినాన్ని పురస్కరించుకొని స్నేహ సొసైటీలో మరి అనాథ పిల్లలకి పండ్లు పంపకం, కేక్ కటింగు, మరి స్వీట్లు కానీ ప్రతి ఒక్కటి వారికి ఇష్టమైన వాళ్ళకి అడిగి మరి వాళ్ళకి ఇష్టమైనవి తీసుకురావడం జరిగింది. మరితో వారితో పాటు నాతో వచ్చిన మా అన్నలందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి చాలా సంతోషంగా ఉంది. ఎంతో మంచి వ్యక్తి, తన మంచితనాన్ని చూసి మరి ఈరోజు అందరూ కూడా ఎక్కడ చూసినా కేక్ కటింగులు పెద్ద పండగ వాతావరణంలో జరుపుకుంటున్నారు. తన అంచెలంచెలుగా ఎదగాలని ఆ భగవంతుణ్ణి నేను కోరుకుంటున్నాను. మరి ఇంకా మంచి పదవులు రావాలని దేవుణ్ణి ఆశిస్తున్నాను. మరి ఇక్కడ స్నేహ సొసైటీలో ప్రతిసారి కూడా నేను ఏది వచ్చినా, ఏ సెలబ్రేషన్స్ వచ్చినా ఇక్కడ అనాథ పిల్లల దగ్గర అన్నదాన కార్యక్రమాలు, పండ్ల పంపకం పంపకం కానివ్వండి, ప్రతి ఒక్కటి ఇక్కడ మేము జరుపుకుంటాము. చాలా సంతోషపడతారు పిల్లలు. వారి వారి సంతోషమే నా సంతోషంగా నేను భావిస్తున్నాను. మరి ఈరోజు నేను పిలవగానే వచ్చిన మా అన్న తమ్ముళ్ళందరికీ, మా అక్క చెల్లెళ్ళందరికీ మరి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you.